కర్నూలు అర్బన్ కో-ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో జరిగిన అక్రమాలకు గత పాలక మండలికి సంబంధం లేదని మాజీ చైర్మన్ బాలరాజు తెలిపారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. గత కొన్ని రోజులుగా అర్బన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో అక్రమాలు జరిగాయని, వీటికి పాలక మండలికి సంబంధం ఉన్నట్లు వార్తలు వచ్చాయని, ఇది అవాస్తవమని తెలిపారు. ఈ అక్రమాలపై విచారణ చేయాలని కోరినదే పాలక మండలి సభ్యులని బాలరాజు తెలిపారు. ఈ అక్రమాలకు సంబంధించి 5 మందితో 21 ఎంక్వైరీ మరియు 51 ఎంక్వైరీ జరిగిందన్నారు. ఈ ఎంక్వైరీలో పాలక మండలి అవినీతికి పాల్పడినట్లు ఎక్కడ చెప్పలేదన్నారు. 2 కోట్ల 42 లక్షల అవినీతికి అర్బన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సీఈఓ మరియు క్యాషియర్ పాల్పడినట్లు ఆయన తెలిపారు. దీనికి సంబంధించి తమ వద్ద ఆధారాలు ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో బాలరాజు, మక్బూల్, నాగరాజు, జావీద్ పాల్గొన్నారు.
మనందరికీ సరిపోతుంది. అంటే 30-40 మంది అంటే
చేయని నంబర్ అందరు.
రెండు ఒకటే కదా.
ఇస్తాను అన్న బస్ కొంచెం.
నా పేరు ex chairman Balaraju, ex vice chairman Maqbool Bhai, director Javed, director Nagaraju గారు. గత 2-3 రోజుల నుండి పేపర్లలో అర్బన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన 2,42,00,000 రూపాయలు అవకతవకలు జరిగాయని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. దానికి సంబంధించి మేము సభ్యులకు, సొసైటీ సభ్యులకు వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆ అవకతవకలు జరిగాయని చెప్పేసి పాలకవర్గం ద్వారా మేము డిపార్ట్మెంట్కు ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగిందే. మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయలేదు, మేము ఎంక్వైరీ చేయమని అడిగాము. దాని తర్వాత మాకు 21 ఎంక్వైరీ జరిగింది. 21 ఎంక్వైరీలో వాళ్ళు చూపించారు, బోగస్ కార్డులు ఏవనేవి చూపించారు. 21 ఎంక్వైరీ పైన 51 ఎంక్వైరీ చేశారు. 51 ఎంక్వైరీలో మా పైన సెక్రటరీ కానీ, క్యాషియర్ కానీ, ఎవరు చైర్మన్ కానీ, డైరెక్టర్లు కానీ డబ్బు తీసుకున్నారు, తిన్నారన్నటువంటి ఎటువంటి ఇది ఆధారాలు చూపి చెప్పలేదు కూడా. వాళ్ళు రికార్డెడ్గా రికార్డ్ చేసిందాక శిరీష మేడం గారు రికార్డ్ చేశారు. 51 ఎంక్వైరీలో ఎటువంటి మా పైన ఇది చూపెట్టలేదు. కానీ నాకు జాయింట్ చెక్ పవర్ ఉండాలన్నటువంటి ఒక క్లాజ్ ఉంది బైలాలో అని చెప్పేసి ఆమె నన్ను క్రాస్ చేయడం జరిగింది. నాకు చైర్మన్గా నాకు మా పాలకవర్గం నన్ను ఎన్నుకొని నాకు చెక్ పవర్ ఇచ్చింది. దాదాపు నేను 11 సంవత్సరాల పైన చైర్మన్గా ఉన్నాను. ఏ రోజు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పవర్ సింగిల్గా నువ్వు మెయింటైన్ చేస్తున్నావు అని కానీ, లేదా మిస్యూజ్ అవుతుంది కానీ మమ్మల్ని వాళ్ళు అడిగింది లేదు. మేము ఎంక్వైరీ చేయమన్న తర్వాత నువ్వు ఒక్కనివే హ్యాండిల్ చేసినావు కాబట్టి దీంట్లో నువ్వు కూడా బాధ్యుడు అవుతావు అని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. నేను కూడా ఒక నేరస్తుని మాదిరి 2,40,00,000 నేను నేరం చేసిన దాంట్లో నేను కూడా భాగస్తునని చెప్పేసి చూపెట్టడం జరిగింది. మేము ఎటువంటి మా పైన ఎంక్వైరీలో ఎవరు ఎటువంటి అభియోగాలు చూపెట్టలేదు. తర్వాత వాళ్ళు స్టాఫ్ డబ్బు మిస్యూజ్ చేసిందని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఒక 2 ఆధారాలు పేపర్లు ఉన్నాయి. ఒక ఆధారం ఒక 2 నిమిషాల్లో నేను మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను.
అంటే మీ పైన ఆరోపణలు గల కారణం అంటే మీ మీదనే.
అమ్మా చెప్పండి.
7,500 पूरा बजट हो जाके मेरे पास क्या भी पैसा करना नहीं जाके भाई पैसे लेना नहीं, वो क्या करूँ नागराज है मेरे पास के पैसे रोज का नया नहीं हिसाब बन जाए पैसे भाई वो किसी दिन ऐसा होते होता ऐसा पूरा रोज के रोज हिसाब पूरा कंप्लीट पैसे नहीं मेरे पास क्या भी आज संडे तो आज सब देने आज हिसाब ले लिया पूरा कंप्लीट पैसे नहीं क्या भी
कार्ड है, साइन तो कार्ड है, बाद में 700-500 रुपये है, 750 में वो तो
कार्ड कहाँ है? कार्ड दिए तो पेमेंट तो चल तो दो कार्ड कहाँ है?
రమేష్
मैं देता नहीं हूँ, पेमेंट आती जो अरे वो पेमेंट आता तो चलो
आठ
ऑर्डर करा देने भैया ऑर्डर पेमेंट तीसरा ऑर्डर कार्ड दे देगा तो मैं पैसे दे दूंगा बाकी लागू तो वही कार्ड दिए तुम्हारा कार्ड दिए तो सुनो कार्ड दिए तो ऑर्डर पड़ गए तो क्या कार्ड पड़ गए पैसा नहीं लगता उसका कार्ड ऑर्डर डाली
అవును.
మరి
चेयरमैन ऑर्डर डाली सब पेमेंट करती है ऑर्डर डाली मैं ऑर्डर पड़े तो मैं कैसे कैसे
ఫోన్.
ఆర్డర్.
और दादा तो।
అదే ఆడి మాకు పంపించలేనా?
ఇప్పుడు నేను మీకు వినిపించింది సిఇఓ క్యాషియర్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. నా దగ్గర ఒక కార్డు ఉంది 22.5 వెయ్యిది, నువ్వు నాకు 7.5 వెయ్యి ఇచ్చి 15,000 నువ్వు తీసుకో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. అది ఆడియో రికార్డు ఉంది మా దగ్గర. ఇది కాకుండా డిపార్ట్మెంట్ 21, 22 ఆడిట్లో 44 లక్షల రూపాయలు పిగ్మీ కలెక్షన్ పైన వీళ్ళు ఉన్నట్లు బోగస్ ఇది చూపెట్టారు. దానికి సంబంధించి లక్ష్మీకాంతారెడ్డి గారు ఆడిట్కు సంబంధించిన పేపర్లు ఇవి. తర్వాత వచ్చేసి సిఇఓ గారు మాకు తెలియకుండా ఆయన ఇంటి దగ్గర నుంచి 18 లక్షల రూపాయలు సొంతంగా తెచ్చి కార్డు హోల్డర్స్ కు కట్టినాడు. మరి ఆయన డబ్బు తినకుండా ఆయన ఎందుకు కట్టినాడు అన్న విషయం మేము 51 ఎంక్వైరీలో రికార్డ్ చేయించాము. దానికి సంబంధించిన పేపర్లు కూడా ఉన్నాయి మా దగ్గర. కాబట్టి ఈ విషయంలో చైర్మన్ గా కానీ, వైస్ చైర్మన్ గా కానీ, మా డైరెక్టర్లుగా కానీ ఎవరికి ఎటువంటి సంబంధం లేదు.